Hi friends, welcome back to my channel. ఇవాళ వచ్చేసి నేను మరొక వీడియోని షేర్ చేస్తాను. పోలిపాడ్యమి పూజ తర్వాత అవన్నీ ఎలా సర్దుకున్నాను, ఏం చేశాను అనేది చిన్న వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. పోలిపాడ్యమికి అయితే నేను ఎలా చేసుకున్నాను పూజ, ఏమేమి ఏర్పాట్లు చేసుకున్నాను, కృష్ణుడి విగ్రహం పగిలిపోవటం, కొత్త తెచ్చుకోవటం, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా. మీతో మీతో ప్రతిదీ షేర్ చేస్తూనే ఉన్నాను నేను. సో ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను కదా. ఈ దీపాలు అనేవి ముప్పై మూడు దీపాలు నీటిలో అయితే వదిలాను. తర్వాత నేను ఇంకా తెల్లవారుజాము అది అయిపోయిన తర్వాత వంట అంతా చేసుకుంటూ మధ్యలో వచ్చి చూస్తూ ఉంటే ఇంకా తెల్లారలేదు కదా, ఇంకొక దీపం ఇలా వెలుగుతుందనమాట. అలా బ్లింక్ అయ్యి వెలుగుతుంటే చాలా బాగుందనిపించింది ఎందుకో అక్కడ శివుడి విగ్రహం దగ్గర. సో కొంచెం అది తీద్దాం వీడియో అని చెప్పి ఫాస్ట్గా వచ్చి మళ్ళీ ఫోన్ తీసుకుని వీడియో తీశాను. ఆ ఆ దీపం ఏంటంటే ఇంకా కొండెక్కబోతోంది, ఆ ఆయిల్ అంతా అయిపోయి. సో లాస్ట్లో అలా బ్లింక్ అవుతుంటే ఆ వెలుతురులో విగ్రహం కనబడుతుంటే చాలా బాగుందనిపించింది నాకు వెరైటీగా. ఆయన ఫేస్ మీదే, మిగతా అంతా చీకటిగా ఉంటూ ఆయన ఫేస్ మీదే ఆ దీపం పట్టడం అనేది అది సరదాగా తీశానమాట. ఇక ఆ తర్వాత వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత, హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను. మాకైతే బాల్కనీలోకి మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ నుంచి లోపల నుంచి మాకు ఎండ అయితే వచ్చేస్తుంది. సో మరి మిట్ట మధ్యాహ్నం దాకా ఉంచకూడదు కాబట్టి ఇవన్నీ సర్దేద్దామని చెప్పి తీసేస్తున్నాను. దీపాలు అయితే పూర్తిగా వెలిగాయి, చాలాసేపు వెలిగాయి. నేను పూజ అంతా అయిపోయి వీడియో తీసి అంతా అయ్యే వరకు కూడా చాలాసేపు వెలిగాయి. అలాగే పండ్లు ఇవన్నీ కూడా ఇంకెక్కడక్కడ సర్దేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఒక తొక్కని ప్లేస్లోనే పడేసాను. మాకు ఒక పక్కన ఓపెన్ ప్లేస్ ఉందనమాట. అక్కడంతా కూడా పిచ్చిగా చెట్లు అవన్నీ మొలుస్తున్నాయి. సో ఆ ఓపెన్ ప్లేస్లోకి ఎవరు వెళ్ళరు, అందుకని చెప్పి నేను ఇంకా అక్కడే పెడుతున్నాను వీటిని. ఇలాంటి వాటిని పూజ చేసుకున్నప్పుడు పిండి దీపాలు కానీ అలాగా వాటర్లో పోయడానికి ఎక్కడ మాకు నదులు కానీ చెరువులు కానీ దగ్గరలో లేవు కాబట్టి ఇలా పూజ చేసినప్పుడల్లా వాటిని అయితే అక్కడే పెట్టేస్తున్నాను. పిండి దీపాలు, అలాగే కుంకుమ దీపం తీశాను చేశాను, చందన దీపం చేసుకున్నాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను, ఉసిరికాయ దీపం వెలిగించాను. ఇవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత వెళ్ళి వేసేసి వస్తానమాట. ముందైతే ఇవన్నీ తీసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి అరటి డొప్పల్లో కూడా ఉసిరి దీపాలు పెట్టాను కదా, అవన్నీ కూడా ఈ విధంగా తీసాను. మీరులో ఎంతమంది పోలీపాడ్యం పూజ చేసుకున్నారు, చేసుకున్న వాళ్ళు ఎవరైనా పిక్స్ కానీ వీడియో కానీ తీసుంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఉంటే కనుక షేర్ చేయండి. ఈసారి ఏదైనా వ్లాగ్ షేర్ చేస్తున్నప్పుడు నేను మీ వీడియోస్ కూడా నేను మిగతా మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపిస్తాను. ఇదిగోండి కార్తీక దామోదర్ని కూడా తీసేసాను అనమాట. ఉద్వాసం చెప్పేశాను కదా, దీపం ఉండంగానే ఇక్కడ చెంబుతో నీళ్లు పెట్టా కదా, ఆ వాటర్లోనే నేను స్వామివారిని నిమజ్జనం అయితే చేసేస్తున్నాను. మీకు నేను పూజా విధానాలు ఎలా చెప్తున్నానో, నేను ఏవైతే చేసుకుంటానో అవే చెప్తాను కాబట్టి తిరిగి నేను మళ్ళీ అవే పాటిస్తూ వస్తాను. సో నేను మీకు ఇవన్నీ కూడా యాక్చువల్గా పూజ తర్వాత చేయవలసిన పనులు ఏంటని చెప్పి ఒక వీడియో కూడా పెట్టున్నాను. అది కొంతమందికి అయితే నచ్చింది కూడా, మరి కొంతమందికి రీచ్ అవ్వలేదు అనిపించింది ఆ వీడియో. బట్ ఇవి ఇది ఇంపార్టెంట్. అసలు పూజ అయిన తర్వాత మనం ఎలా ఈ ఈ పూజని కదా, పోలీ పాడ్యమి అనే కాదు, ఏదైనా ఒక వ్రతం కానీ నోము కానీ చేసుకున్నాము అని అంటే ఆ సామాన్ జాగ్రత్తగా ఎలా సర్దుకోవాలి, అలాగే ఆ పూజలో ఉన్న సామాన్ వాడినవన్నీ ఎలా శుద్ధి చేసుకోవాలి, ఒక వీడియో కూడా నేను పెట్టున్నాను. అవి తప్పనిసరిగా పాటించాలి మనం. ఎందుకంటే ఇంత సంకల్పం చెప్పుకొని అలంకరించుకొని మన కోరికలు చెప్పుకొని స్వామివారికి కానీ అమ్మవారికి కానీ పూజ చేసుకుంటాం కనుక మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి తెలిసి తెలియకో తప్పు అనేది చేయకుండా ఉన్నంతలో అన్నీ సర్దుకోగలగాలి. అందుకనే ఆ చిన్న చిన్న విషయాలు కూడా నేను షేర్ చేస్తూ ఇలాంటి వ్లాగ్స్ రూపంలో నేను మీకు పెడుతూ ఉంటాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని. అంటే అన్నీ నాకే తెలుసని కాదు, నాకు తెలిసినంత వరకు ఏదైతే చేసుకోగలనో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మీకు ఇంకేదైనా తెలిస్తే కనుక నాకు కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉండండి. నేను కూడా ఏదైనా తెలియకపోతే మీ ద్వారా తెలుసుకుంటాను నేను. ఎందుకంటే అన్నీ కూడా అందరికీ తెలియాలని అయితే ఏం లేవు కదా, ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని పద్ధతులు, పూజా విధానాలు కానీ, లేదా ఏదైనా పూజ చేసేటప్పుడు కానీ, పూజ చేశాక కానీ ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాము. అటువంటి మీకు ఏదైనా అనిపించినా కూడా, మీకు ఏమైనా తెలిసినా కూడా నాకు కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక ఇవన్నీ కూడా ఆ శివుని విగ్రహం చూశారు కదా, ఆ శివుని విగ్రహం అయితే నెలంతా కూడా కార్తీక మాసం ఆయనకి పూజలు జరుగుతూనే ఉన్నాయి మా ఇంట్లో. పర్టికులర్గా ఈ కార్తీక మాసం గురించి నేను కొనుక్కొచ్చుకున్న అది శివుని విగ్రహం అనమాట. ఆయనకి చివరి రోజు ఇక ఈ పోలీ పాడ్యమితో ఆయనకి సక్సెస్ఫుల్గా కార్తీక మాసం అంతా కూడా పూజ చేసుకున్నాను. ఆ తర్వాత పూజలో వాడినవన్నీ కూడా పూలు ఈ విధంగా ఆ కృష్ణుడి విగ్రహం ముందు వేసేసాను. అప్పుడే పెట్టిన పూలు కదా, ఇంకా అవి తీయడం దేనికని చెప్పి అలాగా స్వామివారి ముందుంచేసాను. పీఠం పెట్టే ముందే అడుగున ముగ్గేసాను కదా, ఇక అది బాగుందని చెప్పి ఊడవలేదు, అలా ఉంచేసాను. ఎందుకంటే మనం క్లీన్ చేసినా మళ్ళీ తులసమ్మవారి ముందు ఏదో ఒక ముగ్గు ఉండాలి, ముగ్గు లేకుండా అలా వదిలేయకూడదు. ఇంకెట్లాగో ముగ్గు అంతా బాగుంది, అక్కడ ఏం పడలేదు కదా పూజకు సంబంధించినవి అని చెప్పి అలా వదిలేసాను అనమాట. అలాగే రోలు రోకలు కూడా అలంకరించింది కదా, అది కూడా ఇంకా అలానే ఉంచేసాను. ఇక ఆ తర్వాత వచ్చేసి టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే స్వామివారికి మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. నేను ముందు కొంచెం జలంతో చేశాను, చెరుకు రసం తీసుకువెళ్ళాను, కానీ అక్కడంతా పూలు అవి పెట్టి పూజ చేస్తుంది అనమాట. ఇంకా అవన్నీ తీయడం ఇష్టం లేక మళ్ళీ వెనక్కి తెచ్చాను. చెరుకు రసం తెచ్చి ఇంట్లో ఈసారి మళ్ళీ అభిషేకం చేసుకోవచ్చు అని చెప్పి వెనక్కి తెచ్చాను. ఎందుకనంటే అవన్నీ పూలు అవన్నీ అలంకరణ చేస్తున్నాయి. వాటర్ అంటే అలా వెళ్ళిపోతాయి, కానీ షుగర్ కేన్ అంటే తెలిసిందే కదా, జ్యూస్ అదంతా పడుతుంది. పూజ చేసుకునేవి డిస్టర్బ్ చేయడం దేనికని చెప్పి ఇక్కడ వాటర్తోనే నేను పూజ అనేది చేసుకొని కొంచెం స్వామివారికి బొట్టు అది పెట్టేసి పూజ చేసుకున్నాను. సహజంగా మనకి ఏ టెంపుల్స్లోనూ స్వయంగా మనం చేసుకునే అవకాశం ఉండదు, గర్భగుడిలోకి వెళ్ళలేం కదా మనం. కానీ ఇక్కడ మాకేంటంటే శివలింగం దగ్గర డైరెక్ట్గా చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఈ కార్తీక మాసం అంతా నేను ఆల్మోస్ట్ వస్తూనే ఉన్నాను, కార్తీక సోమవారాలు పౌర్ణమికి వస్తూనే ఉన్నాను, కానీ బట్ ఎప్పుడూ వీడియో తీయడానికి అవ్వలేదు. ఆ రోజుల్లో ఏంటంటే ఫుల్ కొంచెం జనాలు కూడా వస్తూ ఉంటారు, వాళ్ళ ముందు అలా వీడియో పట్టుకొని మనం పూజ చేసుకుంటున్నప్పుడు తీయడం కూడా కరెక్ట్ కాదని చెప్పి, అంటే అందరికి కొంతమంది కనబడటం కూడా ఇష్టం ఉండదు కదా మనం పబ్లిక్ ప్లేస్లో తీస్తున్నప్పుడు. సో అందుకని నేను తీయలేదు. ఈసారి ఇవాళ ఇక్కడ ఎవరు లేరనమాట. అంటే నేను ఇంట్లో పూజ చేసుకొని అవన్నీ సర్దేసి అప్పుడు టెంపుల్కి వెళ్ళాను. ఇక ఎవ్వరూ లేరు కాబట్టి అక్కడ జస్ట్ మీకు కూడా ఈ స్వామివారి దర్శనం చూపిద్దాము అన్న ఉద్దేశంతో చిన్న వీడియో తీశాను నేను. తీసి ఇక్కడ స్వామివారికి కూడా దీపారాధన అది ప్రమిదలు అవి తీసుకువెళ్ళాను. దీపారాధన అది చేశాను చేశాను. ఏదైనా కొంచెం టెంపుల్కి వెళ్తే ప్రశాంతంగా అనిపిస్తుంది. అందులో కార్తీక మాసం చేసుకున్నందుకు చివరి రోజు దర్శనం కూడా అయినట్టు ఉంటుంది కదా అని చెప్పి అట్లా వెళ్ళి నేను ఇక దీపారాధన అవన్నీ చేసేసి వచ్చాను అనమాట.
ఇలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మన చేతులతో మనం చేసుకోవటం ఎంత అదృష్టం, అది అందరికీ దొరకదు కదా. ఎందుకంటే గర్భగుడిలోకి వెళ్ళిపోయి మనం చేసేంత ఉండదు. అలా సపరేట్గా మనం ఏదైనా టికెట్ తీసుకొని ఇంత మనీ అని కట్టి అప్పుడు కొన్ని చోట్ల అలౌ చేస్తారు, కొన్ని చోట్ల అయితే మనం తీసుకెళ్ళిన వస్తువులతో పంతులు గారే చేస్తుంటారు అభిషేకం అనేది. ఇక్కడ మాత్రం స్వయాన మన చేతులతో మనం చేసుకునే ఉంది కాబట్టి నేనైతే చేసి వచ్చాను. ఇక ఆ తర్వాత పండ్లు తీసుకెళ్ళాను. దానిమ్మ ఒకటి, కమలా పండు తీసుకెళ్ళాను అనమాట. అవే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకొని వచ్చేసాను. ఈ విధంగా పోలీపాడ్యమి పూజ తర్వాత అవన్నీ సర్దేసి ఆ తర్వాత మళ్ళీ ఇంట్లో పూజ చేసుకున్నాం. కానీ ఇంకా అది వీడియో తీయలేదండి. ఎందుకంటే ముందు తులసికోట దగ్గర చేసేటప్పుడు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే నేను తులసికోట దగ్గర చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో ముందు దీపమైనా పెట్టేస్తాను. దీపం పెట్టి ముందు అక్కడ కూడా అన్ని విగ్రహాలు, గణపతి విగ్రహాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఒక అష్టోత్తరమైన చదువుకున్న తర్వాతే బయటకు వచ్చి చేసుకుంటాను అనమాట. కావాలంటే తర్వాత మళ్ళీ నెమ్మదిగా ఆ దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి తర్వాతైనా కంటిన్యూగా మళ్ళీ చేసుకుంటా. కానీ ముందు మాత్రం ఇంట్లో ఒక దీపం పెట్టొచ్చిన తర్వాతే తులసికోట దగ్గర చేసుకుంటాను. ఇదిగోండి ఈ శివయ్యకి అనమాట. అలా పూలు పెట్టున్నాయి, పండ్లు పెట్టున్నాయి. ఈ వైట్ మందారం వచ్చేసి నేను పెట్టాను, మా చెట్టుకు వచ్చిన మందార పూలు అనమాట అవి. అవి స్వామివారికి ఆ విధంగా అలంకరించాను. ఇంక ఇవన్నీ ఉన్నాయని చెప్పి చెరుకు రసంతో అభిషేకం చేయకుండా ఒట్టి జలంతో చేశాను. ఇటు పక్కన వినాయకుడు ఉంటాడు, అటు పక్కన వచ్చేసి అమ్మవారు అనమాట. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీరందరూ చూస్తారనే సగం వీడియో అయితే తీశానమాట. ఇక ఆ తర్వాత సాయంత్రం కూడా మళ్ళీ నేను ఒకసారి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ మార్గశిర లక్ష్మీవారం కోసం ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను. మార్గశిర లక్ష్మీవార పూజా విధానంలో కూడా షేర్ చేసినాను. కంపల్సరీ జాజు అంటారు కదా, జేగురు పౌడర్ అంటారు కదా, అది కంపల్సరీ మార్గశిర మాసంలో మాత్రం ద్వారం దగ్గర ఆ లక్ష్మీవారాల పూజ రోజైనా, రోజు వేయలేకపోయినా లక్ష్మీవారాల పూజ రోజైనా కంపల్సరీగా ఆ జేగురు పౌడర్ రాసే ముగ్గులు అనేవి పెట్టుకుంటాం. అమ్మవారి పాదాలు తప్పనిసరి. అందుకని చెప్పి నేను అమ్మవారి కూడా కొంచెం చిన్న అలంకరణ చేసుకుందాం నాకు ఐడియా ఉంది. అందుకని చెప్పి స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి ముందుగా ముగ్గనే పెట్టేసుకుంటాను. ఎందుకంటే తెల్లవారుజామున దీపాలు పెట్టాలి అంటే అప్పటికప్పుడు ఇవన్నీ రాసి వేసుకోవడం కష్టం కదా, ముందుగా పనులు అయిపోతాయి కాబట్టి ఇక్కడ ఒకసారి స్నానం చేసి ఈ విధంగా ముగ్గు అవి పెట్టేశాను అనమాట. ఇదిగో చూసారా, ఇలా పెట్టాను. అమ్మవారి పాదాలు వేశాను. గడప మీద కూడా మళ్ళీ ముగ్గు అనేది వేశాను. ఈ విధంగా అలంకరించి పెట్టుకున్నాను. మరి నేను మార్గశిర లక్ష్మీవారం కూడా ఎలా చేశానో మొదటి వారం అనేది నేను వీడియో షేర్ చేస్తాను మీకు. అలాగే ఆల్రెడీ పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను, మిగతావి కూడా ముందు ముందు షేర్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాలుగు వారాలు మనకు ఉన్నాయి కాబట్టి ఆ నాలుగు వారాలు పూజను ఎలా చేసుకోవాలి, అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలా చేసుకోవాలి నేను పూర్తి వీడియో అయితే పెడుతూ ఉంటాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.